ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక పెను ప్రమాదం అయితే సంభవించింది. యాదగిరిగుట్ట యాదగిరిగుట్టలోని పరిశ్రమలో పేలుడు అయితే సంభవించిందనమాట. సో ఒకరు మృతి చెందడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. యాదగిరిగుట్ట మండలంలోని ఓ పరిశ్రమలో పేలుడు సంభవించింది. ఇక్కడ పెద కందుకూరులోని పెద కందుకూరులోని ప్రీమియర్ ఎక్స్క్లూజివ్ పరిశ్రమలో పేలుడు అయితే చోటు చేసుకుంది. ఈ ఘటనలో జనగామ జిల్లా బచ్చన్నపేటకు చెందిన కనకయ్య అనే కార్మికుడు మృతి చెందాడు. మరో ఏడుగురు కార్మికులకు తీవ్ర గాయాలయ్యాయి. వీరిలో యాదగిరిగుట్ట మండలం రామాజీపేట గ్రామానికి చెందిన ఇక్కడ మొగిలిపాక ప్రకాష్ పరిస్థితి విషమంగా ఉంది. దీంతో ఆయన్ను భువనగిరి ఏరియా ఆసుపత్రికి తరలించి ప్రాథమిక చికిత్స అందించారు. అక్కడి నుంచి మెరుగైన చికిత్స కోసం సికింద్రాబాద్ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. భారీ శబ్దంతో పేలుడు సంభవించడంతో కార్మికులు బయటకు పరుగులు పెట్టారు. యాజమాన్యం ఎమర్జెన్సీ సైరన్తో కార్మికులను అప్రమత్తం చేసింది. పలువురు క్షతగాత్రులను హైదరాబాద్లోని ప్రైవేటు ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రమాదాలు జరుగుతున్న యాజమాన్యం చర్యలు చేపట్టలేదని చెప్పేసి అంటున్నారనమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. సో ఒకరైతే చనిపోయిన పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.